నమస్కారం, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్న prasadtechintelugu. Friends, ఈరోజు మన ఛానల్ 30,000 సబ్స్క్రైబర్ లిస్ట్లో చేరిపోయింది. సో చాలా చాలా thanks, ఇదంతా మీ సపోర్ట్ వల్లే. మీరు చాలా చాలా సపోర్ట్ చేశారు మన ఛానల్కి. సో అందుకే మనం ఇంత తొందరగా 30,000 సబ్స్క్రైబర్ లిస్ట్లో చేరిపోయాం. అండ్ మీతో పాటు నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీకి, మా అమ్మా నాన్నలకి, ముఖ్యంగా మా అమ్మకి నా మీద చాలా నమ్మకం పెట్టుకుంది. చాలా నమ్మకం పెట్టుకొని నన్ను చాలా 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 సపోర్ట్ చేసింది. సో ముఖ్యంగా మా అమ్మకి అండ్ మా తమ్ముడికి కొంచెం బ్యాక్ సైడ్ నుంచి నాకు చాలా వరకు ప్రోత్సహించాడు. అండ్ నా వైఫ్కి, నా 4 నెలల బుడ్డి కొడుక్కి. సో ఈ 4 నెలల్లో నేను వాటితో గడిపింది మహా అయితే ఒక 20 డేస్ గడుపుంటానేమో, 10 to 20 days. So మిగిలిందంతా నేను ఇక్కడ ఉన్నాను, వాళ్ళు నా నేటివ్ ప్లేస్లో ఉన్నారు. సో అయినా కానీ మా వైఫ్ ఎప్పుడు నన్ను డిసప్పాయింట్ చేయలేదు, నేను రావట్లేదని చెప్పి, వాడిని చూడట్లేదని చెప్పేసి. సో వాళ్ళంతా నాకు చాలా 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 సపోర్ట్ చేశారు, ప్లస్ భగవంతుడి ఆశీస్సులు. సో ఇవన్నీ కలిపే మన ఛానల్ ఇంత తొందరగా సక్సెస్ అయ్యింది. ఫ్రెండ్స్, ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అవ్వడానికి స్ట్రగుల్ అవుతున్నారో సో వాళ్ళకి నేను ఈ వీడియోలో నేను పాటించిన 10 టిప్స్ సక్సెస్ అవ్వడానికి అవి నేను ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టిప్ వచ్చేసరికి ఛానల్ సెలెక్షన్. సో ఫస్ట్ మీరు ఏ ఛానల్ అంటే దేని మీద వీడియోస్ చేయాలనుకుంటున్నారు, కుకింగా, ఎడ్యుకేషనా, టెక్నాలజీయా? సో ఫస్ట్ మీరు దేనిలో స్ట్రాంగ్, మీరు ఏ ఏరియాలో స్ట్రాంగ్, దాని మీద ఫస్ట్ మీరు ఫోకస్ చేయండి. సో ఏ ఏరియా అయితే మీరు స్ట్రాంగ్ ఉన్నారో దాని మీద మీరు ఛానల్ స్టార్ట్ చేయండి. నేమ్ కూడా, ఛానల్ నేమ్ కూడా మీరు యూట్యూబ్లో సెర్చ్ బార్లో కొడితే ఆ ఛానల్ నేమ్ కనపడాలి. అట్లాంటి ఛానల్ నేమ్ పెట్టండి, లేకపోతే మీ ఛానల్ ఉన్నట్లు ఎవరికి తెలియదు. సో ఫస్ట్ నేను టెక్ ఇన్ తెలుగు అని పెట్టాను. మీరు ఫస్ట్ నా వీడియోస్ చూస్తే బ్యాక్కి వెళ్ళి ఎక్కడ నేను ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు అని మాట్లాడలేదు, జస్ట్ టెక్ ఇన్ తెలుగు అని మాట్లాడాను. సో కొన్ని వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత నేను కూడా యూట్యూబ్ సెర్చ్ బార్లో టెక్ ఇన్ తెలుగు అని కొడితే నా వీడియోస్ ఎక్కడ కనపడట్లేదు, అసలు నేను కనపడనే కనపడట్లేదు. సో అప్పుడు నేను నా ఛానల్ నేమ్ చేంజ్ చేశాను, ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు అని చెప్పేసి. సో తర్వాత వీడియోస్ అన్నీ అదే కంటిన్యూ అవుతూ వచ్చింది. ఇప్పుడు యూట్యూబ్ సెర్చ్ బార్లోకి వెళ్ళి మీరు ప్రసాద్ అని కొడితే ఆటోమేటిక్గా యూట్యూబ్ సెర్చ్ బార్ మీకు రిమైనింగ్ చూపిస్తుంది టెక్ ఇన్ తెలుగు అని చెప్పేసి. సో ఫస్ట్ మీరు ఏదైతే ఛానల్ నేమ్ పెడుతున్నారో ఆ ఛానల్ నేమ్ యూనిక్ ఉండేటట్టు చూసుకోండి. అంటే అది ఎవరికి ఉండకూడదు. ఎందుకంటే ఒక 500 subscribers అయిన తర్వాత యూట్యూబ్లో మనం మన స్పెషల్ URL మనం క్రియేట్ చేసుకోవచ్చు. అంటే www.youtube.com/ something. For example నా యూట్యూబ్ URL చూసుకొని మీరు www.youtube.com/prasadtechintelugu అని కొడితే నా ఛానల్ మీకు ఓపెన్ అవుతుంది. సో మీ ఛానల్ యూనిక్ ఉండాలి. అట్లాంటి నేమే ఇంకొకరికి ఉందనుకోండి, సో మీరు అట్లా URL create చేయలేరు.
సో ఫస్ట్ మీరు మీ ఛానల్ నేమ్ యూనిక్ ఉండేట్టు చూసుకోండి. అండ్ మీ ఛానల్ నేమ్ మీరు యూట్యూబ్ సెర్చ్ బార్లో టైప్ చేస్తే అది కనపడేటట్లు చూసుకోండి. అండ్ ఫ్రెండ్స్, సెకండ్ వచ్చేసరికి సెట్ ఏ టార్గెట్. అంటే ఒక టార్గెట్ సెట్ చేసుకోండి. అంటే నేనేం టార్గెట్ సెట్ చేసుకున్నానంటే ఒక 100 వీడియోలు చేయాలి. ఎవరు చూసినా చూడకపోయినా ఒక 100 వీడియోలు నా బెస్ట్, నా నాలెడ్జ్ ప్రకారం బెస్ట్ వీడియోస్ ఒక 100 ప్రొడ్యూస్ చేయాలి. సో సబ్స్క్రైబర్స్ని, డబ్బుల్ని ఇవన్నీ ఏం పట్టించుకోకూడదు. ఒక 100 వీడియోలు అయితే నేను చేయాలి. సో ఇది ఫస్ట్ నేను పెట్టుకున్న టార్గెట్. సో అట్లనే నేను 100 వీడియోలు చేసుకుంటూ పోయాను. సో 100 వీడియోలు నేను చేసుకుంటూ పోతున్నాను, ఆటోమేటిక్గా అన్నీ నా వెనకాల వచ్చినాయి సక్సెస్ అంతా. సో ఫస్ట్ మీరు ఇది సెట్ చేసుకోండి, ఒక 100 వీడియోలు. సో 100 వీడియోలు నేను చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒక వీడియో రెండు వీడియో చేసి నేను పాపులర్ అయిపోవాలనుకుంటారు. సో 1-2 వీడియోస్లో పాపులర్ అవ్వడం చాలా కష్టం. సో అట్లా మీరు పాపులర్ అవ్వగలిగితే అది మీకు దేవుడు ఇచ్చిన అదృష్టంగా భావించవచ్చు. సో 1-2 వీడియోలో మీరు పాపులర్ అవ్వలేరు. సో ఒక 100 వీడియోలు చేసుకుంటా పోండి, మధ్యలో ఏదో ఒక పాయింట్లో మీ హార్డ్ వర్క్ని దేవుడు చూస్తాడు. సో ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ప్రతిఫలం అయితే అందిస్తాడు. అది నేను నమ్మింది. సో 100 వీడియోలు చేసుకుంటూ పోయాను. సో నా హార్డ్ వర్క్ దేవుడు చూశాడు, నాకు సక్సెస్ అందించాడని నేను ఫీల్ అవుతాను. అండ్ నెక్స్ట్ టిప్ నెంబర్ 3, మీ ఫేస్ని చూపించండి ఆడియన్స్కి. సో మీరు కెమెరా బ్యాక్కి వెళ్ళి మాట్లాడొద్దు, కెమెరా ముందుకు వచ్చి మాట్లాడండి. సో మీ ఫేస్ బాగుందా బాగలేదా, మీరు ఎలా ఉన్నారు అవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఆడియన్స్ చూసేది మీరు ఇచ్చే మెసేజ్, మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్. సో మీరు బాగున్నా బాగాలేకపోయినా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కెమెరా ముందుకు రండి, మీ ఫేస్ని కెమెరా చూపించండి, కెమెరాకు చూపించి ఆడియన్స్తో మాట్లాడండి. అప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీ ఎక్స్ప్రెషన్స్ ఏంది, అవన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. సో మిమ్మల్ని వాళ్ళు ఫాలో అవ్వడం స్టార్ట్ అవుతారు. సో మీరు ఎప్పుడైనా ఈ మిస్టేక్ మాత్రం చేయకండి. కెమెరా బ్యాక్కి వెళ్ళి మాత్రం ఎక్కువ మాట్లాడొద్దు. ఎప్పుడు మీరు కెమెరా ఫ్రంట్ ఉంటే చూసుకోండి, మీ ముఖం ఆడియన్స్కి చూపించండి. సో ఇది tip number 3. And next tip number 4. చాలామంది మనసులో ఉంటుంది నేను ఛానల్ స్టార్ట్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి, కానీ స్టార్ట్ చేయరు. ఒక ముహూర్తం కోసం చూసుకుంటూ ఉంటారు, లేకపోతే ఒక కెమెరా కొన్న తర్వాత చేద్దాం, లేకపోతే ఒక మంచి మైక్ కొన్న తర్వాత చేద్దాం. సో ఇట్లా చాలామంది ఆగిపోతూ ఉంటారు అక్కడే. సో మా అమ్మ నాకు కెమెరా కొనిస్తా అంది, మా నాన్న నాకు మైక్ కొనిస్తా అన్నాడు, ఇవన్నీ కావు ఫ్రెండ్స్. సో ఫస్ట్ మీ దగ్గర ఏముంది, ఒకవేళ మీ దగ్గర మొబైల్ ఫోన్ ఉంటే మొబైల్ ఫోన్తో రికార్డ్ చేయండి. ఇప్పుడు వచ్చే మొబైల్ ఫోన్స్ అన్నీ ఖచ్చితంగా 1080p వరకు మీకు వీడియోస్ని రికార్డ్ చేయగలుగుతున్నాయి. సో మంచి క్వాలిటీతో రికార్డ్ చేస్తున్నాయి. సో మీ దగ్గర ఏ మొబైల్ ఉన్నా కానీ దాంతోనే స్టార్ట్ చేయండి. దాని ఇంటర్నల్ మైక్రోఫోనే మీ మైక్ అనుకోండి. సో ఇట్లా మీరు ఫస్ట్ వీడియోస్ అందరికీ చాలా దారుణంగా ఉంటాయి. తర్వాత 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 అప్గ్రేడ్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ మీరు మీ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తో స్టార్ట్ చేయండి friends. Next tip number 5. So మీ ఛానల్ నుంచి ఎప్పుడు వీడియో వస్తుందో మీ ఆడియన్స్కి తెలియాలి.
చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక వీడియో పెడతారు, నెక్స్ట్ ఒక వారమో 2 వారాలు అయిన తర్వాత ఇంకో వీడియో పెడతారు, తర్వాత ఒక నెల అయిన తర్వాత పెడతా ఉంటారు. సో ఇట్లా కాదు. సో ఒక ఛానల్ మీరు అనుకున్నారంటే ఆ ఛానల్ నుంచి వీడియో ఎప్పుడు వస్తుందో మీ ఆడియన్స్కి తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఛానల్ తీసుకుంటే ఖచ్చితంగా మ్యాక్సిమం రోజుకు ఒక వీడియో అయితే prasadtechintelugu channel నుంచి వచ్చిందని నా ఆడియన్స్కి తెలుసు. సో ఇట్లా మీ ఆడియన్స్కి కూడా తెలియాలి మీ ఛానల్ నుంచి ఎప్పుడు వీడియో వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎదురు చూడాలి. అంతేగాని మీరు అమావాస్య పౌర్ణమికి ఒక వీడియో పెడితే మాత్రం కుదరదు. సో ఎప్పుడు వీడియో వస్తుందో పర్ఫెక్ట్గా 1 వీకా, 1 వీక్ ఒకటా, లేకపోతే రోజుకొకటా, లేకపోతే 2 డేస్కి ఒకటా. సో వాళ్ళకి ఖచ్చితంగా ఆ రోజు ఆ వీడియో వస్తుందని చెప్పేసి వాళ్ళకి కూడా మైండ్లో ఉంటుంది. సో వెయిట్ చేసే వాళ్ళు వెయిట్ చేస్తారు. సో అది మీకు అడ్వాంటేజ్ అవుతుంది. And next tip number 6. So మీరు తొందరగా ఛానల్ గ్రో అవ్వాలని చెప్పేసి పిచ్చి పిచ్చి వీడియోలన్నీ పెట్టకండి, అంటే అబద్ధాలు చెప్పకండి మీ ఆడియన్స్కి. సో ఒక్క వీడియో చాలు మీ మీద ఉన్న నమ్మకం పోవడానికి. సో మీ ఆడియన్స్కి మీ మీద నమ్మకాన్ని పెంచుకోండి. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నా కానీ అది నిజం అని మీరు నమ్మాలి. సో అప్పుడే నేను సక్సెస్ సాధించినట్లు. అట్లా కాకుండా పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ పెడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ హాట్ టాపిక్ వచ్చిందంటే చాలు మనకి యూట్యూబ్లో మనకి పిచ్చి పిచ్చి వీడియోస్ అని కనపడుతుంటాయి. ఏంటివి, జయలలిత కాళ్ళు కోసేశారు, జయలలిత ఆత్మ అయిపోయింది. సో ఇట్లాంటి వీడియోస్ మీరు చాలా చూస్తుంటారు. సో ఇవన్నీ ఒక్క వీడియోనే ఫ్రెండ్స్, ఆ ఒక్క వీడియోతో మీకు డబ్బులు రావచ్చు, కాకపోతే అది లాంగ్ రన్లో నడవదు. సో చిన్న చిన్నగా బిల్డ్ చేసుకుంటారండి. సో బ్యూటిఫుల్ హౌస్ మీరు బిల్డ్ చేయొచ్చు. అంతేగాని మీరు పేక మేడల్లాగా ఒకేసారి బిల్డ్ చేద్దామంటే మాత్రం అది కూలిపోతుంది. సో ఇట్లాంటి మిస్టేక్స్ ఎప్పుడు చేయకండి, ఎప్పుడు నిజం మాట్లాడండి. సో మీ ఆడియన్స్కి మీరు మాట్లాడేది నిజం అని తెలియాలి. సో ఖచ్చితంగా ఎప్పుడు నిజాలే మాట్లాడండి. అండ్ నెక్స్ట్ టిప్ నెంబర్ 7, మీ ఆడియన్స్తో ఎంగేజ్ అయి ఉండండి. అంటే మీ ఆడియన్స్తో మాట్లాడుతూ ఉండండి. అంటే కామెంట్ సెక్షన్లో వాళ్ళు మీకు క్వశ్చన్స్ వేస్తుంటే వాటికి మ్యాక్సిమం వీలైనంత వరకు మీకు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని మీరు వీడియో చేసాం పెట్టేసాం ఎవరో ఒకరు చూస్తారులే కామెంట్ సెక్షన్ పట్టించుకోకుండా మనం ఇష్టం వచ్చినట్లు ఉంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా మీకు కామెంట్స్ ఏవైతే వస్తున్నాయో వాటికి మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు తక్కువే కామెంట్స్ వస్తాయి, మ్యాక్సిమం అన్నిటికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. సో మీరు గ్రో అవుతున్న కొద్దీ చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి. సో మ్యాక్సిమం మీరు అది అంత టైం మీరు స్పెండ్ చేయలేరు కామెంట్ సెక్షన్ మీద. సో మ్యాక్సిమం వీలైన క్వశ్చన్ వరకు మీరు ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో కామెంట్ సెక్షన్ మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు, ఖచ్చితంగా engage with your audience. And next tip number 8, social మీడియాని వాడుకోండి. అంటే Facebook, Twitter, Instagram, WhatsApp. So మీరు ఎంతవరకు వీలైతే అంతవరకు మీ సోషల్ మీడియాని వాడుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంతవరకు టైం వాటి మీద స్పెండ్ చేయగలరు దాని ప్రకారం మీరు వాటిని వాడండి. సో ఇప్పుడు నేను మ్యాక్సిమం అన్నిటి మీద నేను టైం స్పెండ్ చేయలేను. సో ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ వీటి మీద అయితే నేను టైం స్పెండ్ చేయలేను. సో అందుకే నేను ఒకటే పెట్టుకున్నాను, ఒకటి ఫేస్బుక్ పేజ్. సో అది www.facebook.com/prasadtechintelugu. So ఇక్కడ నేను నా ఆడియన్స్తో ఎంగేజ్ అవుతూ ఉంటాను, రోజు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. మ్యాక్సిమం టైం నేను ఫేస్బుక్ పేజ్ మీద స్పెండ్ చేస్తూ ఉంటాను. సో అంతవరకు నేను చేయగలను, ఎందుకంటే నా దగ్గర అంత టైం ఉంది. సో నా దగ్గర ఇంకా ఎక్కువ టైం ఉంటే వాట్సాప్ గ్రూప్ లేకపోతే ట్విట్టర్ ఇట్లాంటి వాటి మీద కూడా నేను ఫోకస్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే నేను ఫేస్బుక్ పేజ్ మీద ఫోకస్ చేస్తున్నా. సో ఇట్లాంటి సోషల్ మీడియాని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే అక్కడ వాళ్ళు మీ వీడియో నచ్చితే ఫేస్బుక్లో డైరెక్ట్ వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు. సో షేరింగ్ వల్లే మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయి, అది మాత్రం చాలా గుర్తుపెట్టుకోండి. సో ప్రతి వీడియోలో మీరు మీ ఆడియన్స్ని అడగండి, please share my videos, please subscribe to my channel. So వాళ్ళని ఖచ్చితంగా మీరు అడగాలి, అంతేగాని మీరు వీడియో ఎండింగ్లో అంతే ఎండ్ చేయకండి. మీరు నా ఏ వీడియో చూసుకున్నా కానీ నేను వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ SUBSCRIBE చేసుకోండి అని ఖచ్చితంగా నా ఆడియన్స్ నేను అడుగుతాను. సో మీరు కూడా ఖచ్చితంగా ఇది పాటించాలి. సో కామెంట్ సెక్షన్లో కూడా ఎవరైతే మీతో మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా అడగండి, నా వీడియోస్ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళని అడుగుతూ ఉండండి. అప్పుడే మీరు గ్రో అవ్వగలరు. అంతేగాని మీరు ఆడియన్స్తో ఎంగేజ్ చేయకుండా మీరు అట్లనే కూర్చొని వీడియోస్ పెడుతూ ఉంటే మాత్రం ఎవరు మీ వీడియోస్ చూడరు. ఎందుకు వాళ్ళు మిమ్మల్ని చూడాలి, వాళ్ళు మీరు పట్టించుకోకపోతే? అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ టిప్ నెంబర్ 9, ఒకరిని ఇన్స్పిరేషన్గా పెట్టుకోండి. సో నా ఇన్స్పిరేషన్ వచ్చేసి రంజిత్ సార్. సో ఆయన వీడియోస్ నేను దాదాపు 3-4 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు కొంచెం తగ్గింది, ఎందుకంటే అంత టైం ఉండట్లేదు. సో 3-4 ఇయర్స్ నుంచి నేను ఖచ్చితంగా సార్ వీడియోస్ అయితే రోజు చూస్తాను. సో ఆయన నేను రోజు ఫాలో అవుతూ ఉంటాను. సో ఆయన నేను ఇన్స్పిరేషన్గా పెట్టుకున్నాను. సో సార్ 3 ఇయర్స్ నుంచి సార్ ఏదైనా ఫోన్ అన్బాక్స్ చేస్తుంటే, నాకు ఫోన్స్ అంటే పిచ్చి చిన్నప్పటి నుంచి, అంటే నేను ఇంజనీరింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి, ఇంజనీరింగ్ చదివేటప్పటి నుంచి నాకు ఫోన్స్ అంటే పిచ్చి. సో అప్పుడు నోకియా ఫోన్స్, ఎన్ సిరీస్ అవన్నీ వాడాను. సో ఆండ్రాయిడ్ ఫోన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవి అప్పుడు టెక్ ఛానల్స్ వచ్చినాయి, అందరూ ఈ అన్బాక్సింగ్లు ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు కూడా అలా చేయాలి అని అనిపించేది, ఒక డ్రీమ్ అయితే ఉండేది. సో అది ఇప్పుడిప్పుడు నేను నెరవేర్చుకోగలుగుతున్నాను అనమాట. సో ఒకరిని ఇన్స్పిరేషన్గా పెట్టుకోండి, ఒకరిని ఇన్స్పిరేషన్గా పెట్టుకోండి. సో వాళ్ళని దాటాలని కాదు, సో వాళ్ళని వాళ్ళలాగా అవ్వాలని ఒక ఇన్స్పిరేషన్గా పెట్టుకోండి. సార్ ఒకటే చెప్పాడు, నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 1 ఇయర్ వరకు నాకు సబ్స్క్రైబర్స్ ఓన్లీ 1500 మంది. సో నేను ఆల్మోస్ట్ 150 పైన, దగ్గర దగ్గర 150 నుంచి 200 మధ్యలో వీడియోస్ ప్రొడ్యూస్ చేశాను. కానీ నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి 1500 మంది. అండ్ సార్ అప్పుడు ఫుల్ టైం అనమాట, నా పార్ట్ టైం కాదు, ఫుల్ టైం యూట్యూబర్. సో ఆయన డెడికేషన్ చూడండి. సో అక్కడ ఎక్కడ ఆయన నిరుత్సాహపడలేదు, ఏం చేయలేదు, ఆయన మూవ్ అవుతూనే ఉన్నాడు, మూవ్ అవుతూనే ఉన్నాడు, మూవ్ అవుతూనే ఉన్నాడు. ఇప్పుడు అతనికి 6 lakh subscribers వరకు ఉన్నారు.
సో ఇన్స్పిరేషన్గా ఒకరిని పెట్టుకోండి. సో వాళ్ళని ఫాలో అవ్వండి, వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని సక్సెస్ సాధించండి. అంతేగాని మీరు ఒక 2 వీడియోలు పెట్టేసి లైఫ్లో ఎదిగిపోదామంటే మాత్రం అది కుదరదు. So set one person as your inspiration and follow him to get success. And friends, tip number 10, last tip and very important tip is patience. So పేషెన్స్గా అంటే ఓపిక్గా ఉండండి. సో ఓపిక్గా ఉండాలి. సో ఎక్కడ మీరు నిరుత్సాహపడొద్దు, ఎక్కడ నాకు వ్యూస్ రావట్లేదు, ఎక్కడ నాకు డబ్బులు రావట్లేదు అని ఎక్కడ మీరు నిరుత్సాహపడకూడదు first. So tons of patience ఉండాలి. సో మీ వీడియోలు చేస్తూనే వెళ్ళండి, చేస్తూనే వెళ్ళండి, చేస్తూనే వెళ్ళండి. ఏదో ఒక రోజు ఒక్క వీడియో మాత్రం మీకు క్లిక్ అవుతుంది. సో ఒక్క వీడియో కానీ 1,00,000 వ్యూస్ కానీ వెళ్ళిందంటే ఖచ్చితంగా మీకు ఆ వీడియోతో పాటు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, డబ్బులు కూడా వస్తాయి. సో చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి ఇది. ఆ ఒక్క వీడియో కోసం మాత్రం వెయిట్ చేయండి. అప్పటి వరకు మీరు నిరుత్సాహపడకండి, వీడియోస్ మాత్రం పోస్ట్ చేస్తూనే ఉండండి. ఒక్క వీడియో మీ ఛానల్ని టర్న్ చేస్తుంది. ఆ ఒక్క వీడియో కోసం వెయిట్ చేయండి. సో ఒక్క వీడియో 1 lakh views. So ఇది మెయిన్. సో పేషెన్స్గా వెయిట్ చేయండి. సో ఎక్కడ ఓపిక నశించొద్దు, ఓపికగా వెళ్ళాలి. ఓపికగా వెళ్తే మీరు ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ సాధిస్తారు. సో ఇవి ఫ్రెండ్స్ నేను పాటించిన 10 సూత్రాలు. సో ఇప్పుడు నాకు 30,000 subscribers ఇంత తొందరగా వచ్చారు అంటే నేను ఇవన్నీ మొత్తం తూచా తప్పకుండా పాటించాను, ఎక్కడ నేను వీటిని వైలేట్ చేయలేదు. సో ఈ టిప్స్ మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను అప్గ్రేడింగ్ యూట్యూబర్స్కి. సో ఈ టిప్స్ మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. Friends, once again thank you very much మీరు నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. Please don't forget to share my videos. So నా వీడియోస్ తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి అండ్ ఈ ఛానల్కి SUBSCRIBE చేసుకోండి. So this is our Prasad signing off. I'll see you in my next video. Thanks for watching. Bye bye now.